Ashok. Yes sir. MD గారు క్యాబిన్లో ఉన్నారా? ఉన్నారు సార్. లోపలికి వెళ్ళండి సార్. Good morning sir. రారా శివ, కూర్చో. ఏం ఆలోచించావు? ఫైనల్గా ఈసారి అసిస్టెంట్ మేనేజర్ కోసం ఎవరిని ప్రమోట్ చేద్దాం అనుకున్నాం మన ఆఫీస్లో? సార్, నాకు అందరినీ గమనిస్తే కిరణ్ రైట్ పర్సన్ అనిపించింది. ఎలా చెప్పగలుగుతున్నావయ్యా? సార్, నేను రాత్రి వాట్సాప్ చూస్తుంటే నేను ఒక మంచి కథ చదివాను. దాన్ని బట్టి ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. సరే, ఆ కథని నాకు చెప్పు. ఓ యువరాజుకు ఒక సాధువు 3 బొమ్మలిచ్చి ఇలా అన్నాడు, ఇవి కాబోయే మహారాజుకు ఇచ్చే కానుకలు. సరిగ్గా గమనిస్తే ప్రతి బొమ్మ చెవిలోనూ ఓ రంధ్రం ఉంది. ఈ దారం తీసుకో, ప్రతి బొమ్మ చెవిలోనూ పెట్టు అన్నాడు. యువరాజు మొదటి బొమ్మ చెవిలో దారం దూర్చాడు. అది రెండో చెవిలోంచి బయటకు వచ్చేసింది. సార్, ఇటువంటి వ్యక్తికి ఏం చెప్పినా రెండో చెవి నుంచి బయటకు వచ్చేస్తుంది. దేన్ని సీరియస్ తీసుకోడు. రెండో బొమ్మ చెవిలో దారం పెట్టాడు. దారం బొమ్మ నోటి నుంచి బయటకు వచ్చింది. సార్, ఇటువంటి వ్యక్తిత్వం గల మనిషి ఇతను ఏం చెప్పినా తక్షణం అందరికీ చెప్పేస్తాడు అన్నాడు. ఈసారి మూడో చెవిలో దారం పెట్టాడు. అది బయటకు రాలేదు. దీని అర్థం ఏంటంటే ఇటువంటి వ్యక్తికి ఏం చెప్పినా అది బయటకు రాదు, అతనిలో రహస్యంగా ఉండిపోతుంది. మరి వీళ్ళల్లో ఉత్తములెవరు అని అడిగాడు. దానికి నాలుగో బొమ్మ ఇచ్చాడు. యువరాజు దాని చెవిలో దారం పెట్టాడు. అది రెండో చెవిలోంచి బయటకు వచ్చేసింది. మరోసారి దారం పెట్టాడు. ఈసారి నోటి నుంచి బయటకు వచ్చింది. మూడోసారి కూడా పెట్టాడు. ఈసారి దారం అస్సలు బయటకే రాలేదు. దానికి యువరాజు ఆశ్చర్యపోయాడు. దీని అర్థం ఏంటంటే సార్, ఇటువంటి వ్యక్తులు ఉత్తమమైన వాళ్ళు. ఎప్పుడు వినాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో, ఎప్పుడు మాట్లాడో తెలిసిన వాళ్ళు. వాళ్ళు అసలు నమ్మకస్తులు. ఈ లక్షణాలన్నీ కిరణ్లో ఉన్నాయి సార్. కాబట్టి కిరణే రైట్ పర్సన్ అసిస్టెంట్ మేనేజర్గా. మరి మీరేమంటారు? బాగుందయ్యా, నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. Go ahead. Thank you sir.